తెలంగాణ పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో నేడు మీడియా ప్రతినిధులతో చర్చాగోష్ఠి జరిపాము. దీంట్లో సారాంశంగా వచ్చింది, తెలంగాణ పౌరస్పందన వేదిక భావిస్తుంది కూడా దాదాపు ఒకే అంశాలు, ఒకే రకమైన అభిప్రాయాలు వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్య పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, దాన్ని తక్షణం విప్లవకరంగా బాగు చేయవలసిన అవసరం ఉందనేది అందరూ అభిప్రాయపడ్డారు. అందుకొరకు ప్రాథమిక పాఠశాలల్లో గ్రామీణ ప్రాంతంలో అవసరమైతే 75 నుంచి 100 మంది విద్యార్థులు ఉండే రకంగా పాఠశాలను రీఆర్గనైజ్ చేసి ప్రతి పాఠశాలలో కూడా ప్రీ ప్రైమరీ నుంచి 5వ తరగతి వరకు తరగతులు ఉండే రకంగా, ప్రతి పాఠశాలలో ఒక 8 గదులు ఉండే రకంగా, ఏడుగురు టీచర్లు, అంటే ఐదుగురేమో 1 నుంచి 5 బోధించడానికి, ఇద్దరు టీచర్లు ఏమో ప్రీ ప్రైమరీకి, ఒక హెడ్ మాస్టర్ ఉండే రకంగా పాఠశాలల్ని అభివృద్ధి చేయవలసిన అవసరం తక్షణం ఉంది. అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. కానీ తెలంగాణ రాష్ట్రంలో యూపీఎస్ ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయి, వాటి మనుగడ అవసరం లేదన్నట్టే మా గణాంకాలలో కానీ మీ అభిప్రాయాల్లో కూడా తెలిసింది. ఎందుకంటే మళ్ళీ 7వ తరగతి వరకు ఒక పాఠశాల ఎందుకు, 8 నుంచి మళ్ళీ హై స్కూల్కి ఎందుకు పంపాలనే అభిప్రాయం తల్లిదండ్రులు ఉన్నది. కాబట్టి ఎక్కడైతే ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయో అవి హై స్కూళ్లకు దూరంగా ఉండి అక్కడ హై స్కూల్ లేకపోతే దాన్ని హై స్కూల్గా అప్గ్రేడ్ చేయాలి. లేని చోట మిగతా ప్రైమరీ స్కూళ్లను ప్రాథమికోన్నత పాఠశాలని ప్రాథమిక పాఠశాలగా డిగ్రేడ్ చేస్తే బాగుంటుంది. ఈ అభిప్రాయం కూడా వచ్చింది. ఉన్నత పాఠశాలలు కూడా గ్రామీణ ప్రాంతంలో ఒకనాడు గ్రామీణ జనాభాను బట్టి అక్కడ ప్రజల యొక్క స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క ఒత్తిడి మేరకు అప్గ్రేడ్ చేశారు. కానీ కొన్ని పాఠశాలలు 100 లోపు విద్యార్థులు, 50 లోపు విద్యార్థులు ఉన్నారు. అక్కడ బడిఈడు పిల్లల సంఖ్య ఆధారంగా వాటిని కూడా రీఆర్గనైజ్ చేసి కనీసం 100కు పైగా విద్యార్థులు ఉండే రకంగా, తరగతిలో 20 మంది లేదా 25 మంది విద్యార్థులు ఉండే రకంగా హై స్కూల్లను రీఆర్గనైజ్ చేయాలి. ఎక్కువ సంఖ్య ఉన్న దగ్గర ఎక్కడైతే 2 సెక్షన్ల కంటే ఎక్కువ ఉన్నారో అక్కడ ఒకే హెడ్ మాస్టర్ ఉంటే అక్కడ అకాడమిక్ విషయాలను పరిశీలించలేకపోతున్నారు. అక్కడ అదనంగా ప్రధానోపాధ్యాయ పోస్టు అకాడమిక్ కొరకు పెట్టాలి. ప్రైమరీ స్కూళ్ళల్లో కూడా 1000 సంఖ్య ఉన్నాయి, 500 సంఖ్య ఉన్నాయి. అక్కడ కూడా ఎక్కడైతే 2 సెక్షన్లకు మించుతున్నదో ప్రతి చోట ఒక సహాయ ప్రధానోపాధ్యాయ పోస్టు మంజూరు చేస్తే అకాడమిక్ విషయాల్లో గైడెన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిలో అభివృద్ధి చేయాలి. ఇవే కాకుండా ప్రధానంగా పట్టణాలకు యువ దంపతుల వలస పెరిగిపోతుంది. విద్యార్థులు మొత్తం మన నమోదు పరిశీలించినట్లయితే నగరాలు పట్టణాల్లోనే అత్యధిక విద్యార్థులు చదువుతున్న స్థితి ఉంది. నగరాలు ఎప్పుడు 30 ఏళ్ల కింద పెట్టిన స్కూళ్ళు తప్ప కొత్త స్కూళ్ళు పెట్టలేదు. గ్రేటర్ హైదరాబాద్ లో గానీ, గ్రేటర్ వరంగల్లో గానీ, ఖమ్మం లాంటి కార్పొరేషన్ లో గానీ, నల్లగొండ లాంటి మున్సిపాలిటీలో గానీ, కరీంనగర్, నిజామాబాద్ ఇటువంటి వాటిలో కొత్త ప్రాంతాల్లో కొత్త బడులను తక్షణం ప్రారంభించవలసిన అవసరం ఉంది. నేటి ప్రభుత్వం బస్తీ బళ్ళను పెడతా అని చెప్పారు. బస్తీ బళ్ళు అంటే బస్తీ దవాఖానాలుగా పెట్టకండి. బస్తీ బడి అంటే అక్కడ తప్పనిసరిగా ప్రీ ప్రైమరీ నుంచి 10వ తరగతి వరకు పాఠశాల ఉండే రకంగా, తరగతికో గది ఉండే రకంగా, అన్ని సబ్జెక్ట్ టీచర్లు, క్లాస్కో టీచర్ ఉండే రకంగా ఏర్పాటు చేస్తే బ్రహ్మాండంగా ప్రభుత్వ బడిలో తల్లిదండ్రులు చదివించుకుంటారు, చదువుల భారం తగ్గుతుంది. అందుకు అనుగుణంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము ఈ సారాంశంగా చెప్తున్నాం. ఇవే కాకుండా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు కూడా బడుల బాగులో, బడుల మౌలిక వసతుల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తే బాగుంటుందని చెప్పారు. ఉపాధ్యాయులందరూ కూడా తమ పిల్లల్ని అవకాశం ఉన్న ప్రతి చోట ప్రభుత్వ బళ్ళనే చదివిస్తే బాగుంటుందని చెప్పారు. ఇంకా వారి పనిలో కూడా నాణ్యత పెరిగితే మంచిది. ప్రతిదాన్ని విమర్శించడం కాకుండా ఏదైనా ఒక స్కీమ్ పెట్టినప్పుడు అది ఉన్నతి కావచ్చు, లేదా ఎఫ్ఎల్ఎన్ కావచ్చు, ఇంకేదైనా కూడా అందులో మంచిని గ్రహించి ఏదైతే అవసరం లేదుంటుందో దాని వరకు తొలగించే రకంగా అభిప్రాయాలు వ్యక్తం చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మీడియా ప్రతినిధులు మా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని కూడా మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. ఈ పద్ధతిలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని అంటే ప్రభుత్వ బడులను బాగు చేయాలి, చదువులో అంతరాలు తొలగించాలి. అందుకొరకు వచ్చే విద్యా సంవత్సరం 2024-25 నుంచి నేటి తెలంగాణ ప్రభుత్వం అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నాం. అందుకు అనుగుణంగా ఇంకా ప్రజల మాట కానీ, మీడియా గొంతు కానీ, ప్రజా పౌర తెలంగాణ స్పందన వేదిక లాంటి గొంతులు కానీ పెరిగి ఆ రకంగా ప్రభుత్వ బడులను బాగు చేసుకుందాం, ప్రజలందరికీ మంచి విద్యను అందిద్దాం, తద్వారా మాత్రమే మంచి సమాజం అభివృద్ధి అవుతుందని చెప్పి నేడు చర్చాగోష్ఠిలో సారాంశంగా వచ్చింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. దీన్ని ప్రజల్లోకి, ఉపాధ్యాయ వర్గంలోకి, ప్రభుత్వానికి కూడా ప్రాతినిధ్యం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. మన ఊరు మనబడి విషయానికి వస్తే మన ఊరు మనబడి స్కీమ్ అనేది పాఠశాలలో 13 రకాల మౌలిక వసతులను కల్పించేదే మన ఊరు మనబడి స్కీము. ఇప్పుడు మేము కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేశాం. గ్రామీణ ప్రాంతంలో 75 నుంచి 100 వరకు విద్యార్థులు ఉండే రకంగా ప్రైమరీ స్కూళ్లను రీఆర్గనైజ్ చేయాలన్నాం. ఆ పద్ధతిలో ఆర్గనైజ్ చేసే పాఠశాలలను అన్నిటి అభివృద్ధి చేయాలి. అవి కనుక మన ఊరు మన బడిలో ఉంటే వాటిని ఇంకా ఇప్పుడున్న అవసరాలే కాకుండా ఇంకా మౌలిక వసతులు ఏం కావాలో అవి పెట్టవలసిన అవసరం ఉంది. నేడు కంప్యూటర్ విద్య లేకుండా బడి అనేది నడవడం అది వాస్తవంగా మంచిది కాదు. తప్పనిసరిగా ప్రైమరీ నుంచే కంప్యూటర్ విద్య అభ్యసించవలసిన అవసరం ఉంది, నేర్పవలసిన అవసరం ఉంది. కనీసం కీబోర్డు పట్టుకోవటం కానీ మౌస్ పట్టుకునే రకంగా విద్యార్థులను తీర్చిదిద్దాలి. అందుకు అనుగుణంగా బలను అభివృద్ధి చేయాలి. మన ఊరు మన బడిని జరిగిందేంటి, ఎంపికైన ఏంటి, వీటన్నిటి పరిశీలించి అవసరమైన మేరకు అభివృద్ధి చేయాలి. ఏదైనా అవసరం లేదు ఉంటే దాన్ని తొలగిస్తే మంచిది, పూర్తిగా రద్దు చేయటం మంచిది కాదు. దాన్ని యథాతథంగా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని సమీక్ష చేసి అవసరమైన మేరకు దాన్ని కొనసాగించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.